ఎందులో అభివృద్ధి పొందమంటాడు? ప్రేమలో. కొట్టు చప్పట్లు ఒకసారి. ప్రేమలో వర్ధిల్లితే ఎంత బాగుంటుందండి. ప్రేమ వర్ధిల్లాలంటే ఏం చేయాలి? ప్రేమ అభివృద్ధి చెందాలంటే ప్రేమను పెంచుకుంటే ఎంత బాగుంటుంది అంటారు? కుటుంబంలో, జీవితంలో ప్రేమను వృద్ధి చేసుకోవాలని ఎంతమందికి ఉంది? ప్రేమలో అభివృద్ధి పొందాలని ఎంతమందికి ఉంది? చెప్పండి, చెప్పండి. పురుషులు ఎత్తారా? చేతులు ఎత్తారా? ప్రేమ ఇంట్లో నుంచి స్టార్ట్ అయితే నిజంగా ప్రేమ ఒక వ్యసనం లాంటిదండి. ప్రేమకి సిగ్గుండదు, ప్రేమకి అస్సలు సిగ్గుపడదు, పరువును గురించి ఆలోచించదు. ఏంటో తెలీదు. ఏం ప్రేమది? ఏదో ప్రేమల గురించి ఆలోచించకండి. అరే ఆడు బుద్ధి లేనాడు, అండ్ ఇంట్లో నుంచి రోనిమోకి ఇంట్లోకి అన్నాడు అనుకో, ప్రేమ బానిసగా మారిపోయింది. ఏంటో తెలీదు. దానికి వ్యసనం ప్రేమించడం. ఆడు లేకపోతే నేను బ్రతకలేనంటది ఆ తల్లి. చుట్టాలు, బంధువులు, రక్త సంబంధులు అందరూ వాడి ఎదవంటది. అసలు దానికి ఇడాకులిచ్చాయి, అది అలివిగాని మనిషి అని అంటాడు అనుకో అంటారనుకో అది లేకపోతే నేను బ్రతకలేనంటాడు. ఏమైందంటారు ఆ అబ్బాయికి? అసలు ఆడొద్దు, పనికి మాలినాడు, ఆడితో విడాకులు ఇచ్చే అమ్మాయి, ఓ తోగుపోతే ఎదవా అన్నారు అనుకో, వాళ్ళు లేకపోతే బ్రతకలేదు. ఏమైందంటారు? దాని పేరేంటి? మీకు అర్థమైందా? స్తోత్రం చెప్పాలి ఒకసారి. ప్రేమ అన్ని వ్యసనాల కంటే కూడా బలమైన వ్యసనం అంటాను నేను. మీకు అర్థమైందా? అందుకని అసలు వాళ్ళని విడిచిపెట్టంటే విడిచిపెట్టరు, అసలు వాళ్ళతో మాట్లాడొద్దంటే మాట్లాడకుండా ఉండలేరు. దాని పేరేంటి? ప్రేమ. ఒక్కొక్కరు అంటారు, ఈ ఈ కొడుకుని నరికి, నేనైతే నా నరికి పా పోగులు పెట్టేవాడిని అంటాడు. కానీ ఆ తల్లిదండ్రులకి ఏముంది ఆ బిడ్డ మీద? ప్రేమ. హల్లెలూయా. ఇక్కడెక్కడో ఒక ముసలమ్మ ఉంది, విజయమ్మ వాళ్ళ అమ్మ, వృద్ధురాలు, ఒక్కడే కొడుకు, పచ్చి తాగుబోతు. ఎవరినో పెళ్లి చేస్తే ఆ పిల్ల కూడా మిడివేలపోదే, ఆయన గొడ్డలతో నరికి వెళ్ళిపోయింది. వీడి దెబ్బకు తట్టుకోలేక.
త్రాగుడు బానిస, అక్క చెల్లెళ్ళకి అందరికీ అందరికీ రోసేసినోడు. ఆ తల్లి వయసు ఎనభై ఎనభై సంవత్సరాలు వయసున్న, దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాలు వయసున్న ఆ తల్లి ఆణ్య తాగుబోతు ఆ కొడుకుని ఎంత ప్రేమించిందంటే ఆమె దృష్టిలో వాడు ఇంకా ఆరు నెలల పిల్లోడే. అక్కలు వద్దంటారు, అన్నదమ్ములు వద్దంటారు, ఎవరు ఆ ఎదవాడిని వదిలేయమంటారు. ఎందుకని ఆమె అంత ప్రేమిస్తుంది? ఎందుకని వాడిని కాదనుకోలేకపోతుంది? ప్రేమ పిచ్చి పడితే అది కొడుకు మీద కావచ్చు, కూతురు మీద కావచ్చు, మనవడి మీద కావచ్చు, మనవరాల మీద కావచ్చు, భార్య మీద కావచ్చు, భర్త మీద కావచ్చు. ఏం పిచ్చది? ఈ ఈ అనుభవం ఎంతమందికి అర్థమైంది? అర్థమైందా? మనుషులకే ఇంత పిచ్చి ఉంటే దేవుడికి నీ మీద నా మీద ఇంకెంత పిచ్చిందో చూడండి. మనం ఎంత పచ్చి ఎదవలమైనా ఆయన ప్రేమించడమే తెలుసు. అది అందుకు బ్రతికిపోతున్నాం మనం. చంపేయొచ్చు కదా వాణ్ణి, అప్పనికి మనల్ని చంపేయొచ్చు కదా దేవుడు, ఆ దుర్మార్గుడిని ఇంకా ఎందుకు బ్రతకనిస్తున్నాడు అంటే ఆయనకి ప్రేమ పిచ్చి పట్టింది. ఎవరికే? యేసయ్యకి పట్టింది ప్రేమ పిచ్చి. ఆయన రక్తములో కడగబడిన వారు కూడా ఆ ప్రేమలో వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ బీజము నీలో పనిచేస్తే ఆ ప్రేమ నీలో ఉంటుంది. ప్రేమను కలిగినటువంటి వాడు దేవుణ్ణి కలిగి ఉన్నాడు.